తెలుగు రాష్ట్రాల్లో ఎండలు ఠారెత్తుతున్నాయి. ఓవైపు ఎండలు, మరోవైపు వడగాల్పులు, ఉక్కపోతతో ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. ఇటు మూగజీవులు సైతం తాగేందుకు చుక్క నీరు దొరక్క అల్లాడుతున్నాయి. ఎక్కడైనా నీటి బొట్టు కనిపిస్తే గొంతు తడుపుకుందామా అన్నట్లు చూస్తున్నాయి. తాజాగా మహబూబాబాద్ జిల్లాలో పిడచకట్టుపోతున్న గొంతును తడుపుకునేందుకు ఆవు పడిన ఆరాటం చూపర్లను కదిలించింది. రోడ్డుపై వెళ్తున్న ఓ ఆవు వేసవి తాపంతో అల్లాడిపోయింది. గొంతు ఆరిపోతుండటంతో నీటి కోసం వెతికింది. అలా వెళ్తుండగా ఓ చోట చలివేంద్రం కనిపించింది. వెంటనే ఆవుకు ప్రాణం లేచి వచ్చినట్లు అనిపించింది. వెంటనే ఆ చలివేంద్రం దగ్గరికి వెళ్ళి ఆ ట్యాప్ నుంచి వచ్చే వాటర్ను నాలుకతో అందుకుంటూ ఎంతో ఆబగా నీరు త్రాగటం చూస్తే అయ్యో పాపం అనిపిస్తుంది. ఇంతలో ఆవు అలా నీళ్లు తాగటం గమనించిన ఓ మహిళ అక్కడికొచ్చి ట్యాప్ విప్పి పట్టుకుని ఆవు నీళ్లు తాగేంత వరకు సహకరించింది. హాయిగా నీళ్లు తాగి తృప్తిగా ఆవు అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. నెటిజన్లు తమదైన శైలిలో స్పందిస్తున్నారు. మూగజీవాల కోసం తాగునీటిని ఏర్పాటు చేయాలని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నారు.